మరి నాకు ఆడ జరిగే పరిణామాలు కూడా ఏం తెలియవు, నేను ఇక్కడనే ఉండడం జరిగింది. మరి రేవంత్ అన్న అంటే కూడా నాకు బాగా ప్రేమ, ఆయన ముఖ్యమంత్రి కావాలని అనుకునే దా అనుకునే దాంట్లో నేను మొదటోని. మరి కొండా సురేఖ మేము ఆ రోజు ఆయన పేరే సృష్టించడం జరిగింది. ఆయనకు నాకు మధ్యలో ఏమి వైరుధ్యాలు లేవు. ఎవరైనా సృష్టిస్తే దానికి నేను బాధ్యుని కాదు. అక్కడ జరిగేది ఇంకా పరిణామాలు నేను తెలుసుకోలేదు. మంత్రి గారు హైదరాబాద్లో ఉన్నారు అనేది మీకు పైకి పోయి దాకా చూసిరండి, నాకేం అభ్యంతరం లేదు. మంత్రి గారు కూడా మీటింగ్కి వస్తారు, వరంగల్ మీటింగ్కి వస్తారు. ఎందుకంటే పార్టీ ఇది కాబట్టి కంపల్సరీ మంత్రి గారు కూడా ఉండవలసిన బాధ్యత ఉంటుంది.
సుమంత్ ఎపిసోడ్ అసలు ఏం జరిగింది, ఎందుకు ఇవంతా అంటే కొంత
నాకు ఏ ఎపిసోడ్ నాకు తెలియదు. నేను ఇయాటికి సెక్రటరేట్ గేటు కాడికి పోలే ఎన్నడూ కూడా. కదా మీరు కావాలంటే అన్న నుంచి లైవ్ తీయండి, నేను ఎన్నడూ పోను. నేను కొండా సురేఖ గారి ఛాంబర్కు రాత్రిపూట పోయి నేను వాస్తు చూసి వచ్చిన. వీడ కూర్చోండమ్మా, ఈ నుంచి మాట్లాడండి అని వాస్తు చూసి వచ్చిన తర్వాత ఇయాటి కొండా సురేఖ ఛాంబరులకు ఇప్పటికీ పోలే నేను. నమ్ముతారు కదా, నేను పోలే.
కానీ నిన్న నిన్న నిన్న.
నేను ఎవరి ఛాంబర్ నేను ఎవరి ఛాంబర్లకు పోను. ఏమన్నా అవసరం ఉంటే రేవంత్ అన్న ఇంటికి పోతా, లేకపోతే ఉత్తమ్ ఇంటికి పోతా, ఏం బట్టన్న ఇంటికి పోతా, వాళ్ళ ఇళ్ళల్లో పోయి మాట్లాడొస్తా. అంతే తప్ప నేను చక్కగా నేను ఇంత సెక్రటరేట్ ఎట్లుంటుంది అనేది కూడా నాకు లోపల లోపల ఎట్లున్నది అనేది కూడా నాకు తెలియదు.
వీళ్ళ వల్లనే వే వేం నరేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి వీళ్ళ వల్లనే జరిగింది. మా కుటుంబానికి ఒక క్యాబినెట్ మినిస్టర్కి ఇట్లా జరగవచ్చా అని బాధపడ్డారు మీరు.
ఇప్పుడు మీ మీరు ఒకటే మాట చెప్తున్నా, నా బిడ్డ ఈరోజు లండన్లో ఉండే, నేను ఎందుకంటే అన్నే చదివిస్తున్నా నా మనవరాలను. నాలుగు రోజులు మా చిన్న పటేల్ కూడా లండన్ పోతున్నాడు. మా అల్లునికి ఆడనే వ్యాపారం పెట్టించిన, లండన్లో ఇక్కడ సెక్యూరిటీ ఉంటుందో ఉండదో అని. మరి మీరు ఒకటే ఈ క్వశ్చన్ ఏదో పాపం కవిత గారిని అడగాలి. అమ్మ నిన్న అమెరికా నుంచి పట్టుకొచ్చింది మీ నాయన, పాపం ఆయన ఫోటో పెట్టలేదు, మరి కోట్ల రూపాయలు అది చేసిండు, మీకు మంత్రి పదవి ఇచ్చిండు, మీకు మరి ఎంపీ ఇచ్చిండు, ఎమ్మెల్యే ఇచ్చిండు అని వారిని అడగాలి. నా బిడ్డకి ఏం పదవి లేదు, అది ఏ పార్టీ మనిషి కాదు, దానికి స్వేచ్ఛ ఉంది, ఏం మాట్లాడిందో కూడా నాకు తెలియదు. ఇప్పుడే నేను ఎవరినో అడిగినా నాకు ఈ సెల్ ఫోన్ కూడా నాకు చూడరాదు. మీరు నమ్ముతారా? కంపల్సరీ నమ్ముతారు. ఎందుకంటే నేను మొన్నటి వరకు నేను రెండు వేల ఫోన్ పెట్టుకునేది, ఈ మధ్యలో అదేదో యాపిల్ ఫోన్ వస్తే తీసుకున్నాను.
నా బిడ్డ ఈ న్యూస్ చూడాలంటే ఎట్లా చూడాలి అంటే నాకు హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి చెప్పిండ్రు, కొండా సుస్మిత డాట్ కామా ఏదో కొట్టు, కొట్టి చూడు, చూస్తే తెలుస్తుంది అని చెప్పిండ్రు. అంతలో మీరు వచ్చిండ్రు. కొండా సురేఖ గారు నేను ఒక కార్లో తిరిగాం. ఇప్పుడు రేవంత్ అన్న మా ఇంటికి మూడు సార్లు వచ్చిండు. నేను టార్గెట్ నాకు నన్ను ఎందుకు చేస్తాడు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్కుల కోసం నా ఇంటికి వచ్చినాడు ఇరవై ఏళ్ళ క్రితం, నన్ను ఎందుకు టార్గెట్ చేస్తాడు? వేం నరేందర్ రెడ్డి కొండమురికి నమస్తే పెట్టాలని చాలాసార్లు ప్రతి ఫంక్షన్ హాల్లో మరి ఏదైనా వివాహం పోయినప్పుడు చూసిండు, నన్ను ఎందుకు టార్గెట్ చేస్తాడు? నాకు మొన్న నిలబడ్డాడు, ఆయన రెండు వేల ఓట్లు వచ్చినాయి. నా నేను టార్గెట్ అంటూ కొండమురళిని చేస్తే నష్టం జరిగేది నాకు కాదు. నాకు ఎందుకంటే టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి నేను గీడుకున్నా. దయచేసి నా నాకు ఒకరు టార్గెట్ కాదు, వాళ్ళు నాకు టార్గెట్ కాదు, నా రేంజ్ కూడా కాదు.